వంటింటి నుంచి అంతరిక్షం వరకు యూట్యూబ్లో లేని కంటెంటే లేదు. వీడియోల రూపంలో ఏ సమాచారం కావాలన్నా యూట్యూబ్లో వెతకడం మామూలైన విషయం. అయితే యూట్యూబ్లో ఉన్న వీడియోలన్నింటినీ వరుసగా చూస్తూ పోతే ఎంతకాలం పడుతుందో తెలుసా? ఒక్కసారి ఆలోచించండి. ఏకంగా 18,000 సంవత్సరాలు పడుతుందట.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఆ స్థాయిలో యూట్యూబ్లో కంటెంట్ ఉందని నిపుణులు చెప్తున్నారు. క్షణ క్షణానికి అప్లోడ్ అయ్యే కంటెంట్ను కూడా చూడాలంటే అయ్యే పనే కాదు. ఎందుకంటే ప్రపంచం నలుమూలల నుంచి ప్రతి నిమిషానికి ఏకంగా 500 గంటల కంటెంట్ యూట్యూబ్లో అప్లోడ్ అవుతోందట. ఈ లెక్కన ఒక వీడియో చూసేలోపే మరో నెల రోజులకు సరిపడా వీడియోలు యూట్యూబ్లో చేరుతూ ఉంటాయి. ఇప్పటి వరకు యూట్యూబ్లో ఉన్న ఛానళ్ల సంఖ్య దాదాపు 12 కోట్లు. రోజు రోజుకు కొత్త ఛానళ్లు పుట్టుకొస్తూనే ఉన్నాయి. యూట్యూబ్ తొలుత 60 సెకండ్లు మాత్రమే ఉండే షార్ట్స్లను ప్రవేశపెట్టింది. ఇప్పుడు వాటి నిడివిని 90 సెకండ్లకు పెంచుతూ యూట్యూబ్ తొలుత భారత్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టింది. సక్సెస్ కావడంతో ఇతర దేశాల్లోనూ అందుబాటులోకి తీసుకొచ్చింది. అమెరికాలోని కాలిఫోర్నియా కేంద్రంగా పనిచేసే యూట్యూబ్ ప్రపంచంలోని 130 దేశాల్లో 80 భాషల్లో విస్తరించింది. ఉత్తర Korea, China, Turkey, Morocco, South Sudan, Uzbekistan, Tajikistan తదితర దేశాల్లో యూట్యూబ్ పై నిషేధం అమలవుతోంది. యూట్యూబ్లో మొట్టమొదట అప్లోడ్ చేసిన video me at the zoo. YouTube రూపకర్తల్లో ఒకరైన జావేద్ కరీం షేర్ చేసిన ఈ వీడియోను ఇప్పటి వరకు 35 కోట్ల మంది చూశారు. ఇక యూట్యూబ్లో అత్యధిక మంది చూసిన వీడియో బేబీ షార్క్ డూడు డూడు. పిల్లలు పాడుకునే ఓ రైమ్ కి సంబంధించిన ఈ వీడియోను అక్షరాల 1500 కోట్ల మంది చూశారట.